ప్రొద్దుటూరు నియోజకవర్గ ప్రజలందరికీ మీ బిడ్డలాంటి రాజమల్లు హృదయపూర్వకంగా నమస్కరిస్తూ ఈ పాత్రికేయుల సమావేశం ద్వారా మీకు తెలియజేయాల్సిన అంశాన్ని ఊర్లో లేకపోవడం వలన మా తల్లిగారి హస్తికలను గంగలో కాశీలో కలపాల్సిన నేపథ్యంలో ఊర్లో లేకపోవడం వలన పాత్రికేయులతో కలిసి ఈ సమావేశాన్ని నిర్వహించలేకపోతా ఉన్నా అందుకే ఇక్కడి నుంచే పొద్దుటూరులో జరిగిన సంఘటనకు సంబంధించి ఓ ప్రకటన విడుదల చేస్తా ఉన్నా ప్రజల కోసం ప్రభుత్వ అధికారుల కోసం మన పొద్దుటూరు ఎమ్మెల్యే నంద్యాల వరదరాజరెడ్డి ఒక ప్రకటన చేసినారు నిన్న నిన్ననే అనుకుంటా బహుశా పోలీస్ అధికారులు రెవెన్యూ అధికారులు పూర్తిగా అవినీతి పరులని లంచగొండులని అసమర్థులని కూడా మాట్లాడినాడు విధి నిర్వహణకు తరంగారు అసమర్థులు ఇది ఆయన చేసిన వ్యాఖ్య మరి ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది ప్రభుత్వం ఎవరిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది మన బృదురూరు ఎమ్మెల్యే ఏ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో ఉంటూ ఈ రాష్ట్రాన్ని ఆ పార్టీ ప్రభుత్వాన్ని స్థాపించి పరిపాలన చేస్తున్న ఈ నేపథ్యంలో ప్రభుత్వ అధికారులందరూ అసమర్థులని విధి నిర్వహణకు అన్ఫిట్ అని లంచగొండులని లక్షల రూపాయల డబ్బులు దోపిడీ చేస్తారని చెప్పి ఆయన చేసిన ప్రకటన మరి దీన్ని బట్టి ఏమర్థమైతుంది ప్రజలారా వృద్ధరాజరెడ్డి గారి మాటల ప్రకారము ఈ తెలుగుదేశం ప్రభుత్వం దోపిడీ ప్రభుత్వం కదా దొంగల ప్రభుత్వం అనే కదా సామాన్యులకు మేలు జరగదనే కదా బలహీనులకు న్యాయం ఉండేవారికి న్యాయం దక్కదనే కదా ఎవరు డబ్బులిస్తే వాళ్ళకు పనిచేస్తారు ఎవరు డబ్బులిస్తే వాళ్ళకు అనుకూలంగా కేసులు పెడతారు ఇది ఆయన మాట్లాడిన మాటలు దీన్ని బట్టి వరదరాజరెడ్డి గారి మాటల్లో నిజాయితీ ఉంది అనుకున్నామా లేక వరదరాజరెడ్డి గారి మాటల్లో రాజకీయ స్వార్థం ఉంది అనుకున్నామా ఏదేమైనప్పటికీ ఒకసారి ప్రొద్దుటూరు యొక్క విషయంలోకి మనం వస్తే ఆయన బాధ ఏంది ఎందుకు ఆయన డీఎస్పి గారిని అవినీతి పర్వాలని పెద్ద లంచగొండిని అసలు విధి నిర్వహణలో ఆయన ఏమాత్రమే కానీ సమర్థత ప్రదర్శించలేదని దొంగతనం జరిగితే కూడా ఫీల్డ్ విజిట్ కూడా ఆమె చేయలేదని ఆమె ఉద్యోగానికి తరంగాలని రాష్ట్రంలో ఒక పెద్ద పోలీస్ అధికారి ఆదేశాల మేరకు డబ్బులు కొట్టేసే ప్రయత్నంలో భాగంగా తన మనిషిని అంటే అనే దొరసనపల్లి గ్రామానికి సంబంధించిన తన మనిషిని క్రికెట్ బూకీగా కేసు నమోదు చేసినారని చెప్పి ఆయన బాధ కేవలం తన మనిషిని క్రికెట్ బుకీగా కేసు నమోదు చేసినారనేది ఆయన బాధ నా మనిషిని మీరు కేసులో పెట్టద్దు అతని క్రికెట్ బుకీగా వ్యాపారాన్ని కొనసాగించినప్పటికీ కూడా మీరు అతని కేసులో పెట్టద్దు ఇది ఆయన ఆయన డిమాండ్ దాని పోలీసులు సహకరించలేదని వినలేదని ఆ కోపంతో బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు ఆయన ఎప్పుడు తెరదిస్తాడు సహజమేది ఈరోజు కొత్తగా తీసేదేం కాదు డీఎస్పీ గారు బాధపడాల్సిన అవసరమే లేదు ప్రొదుటూరులో పోలీసు అధికారులు బాధపడాల్సిన అవసరమే లేదు రాష్ట్రంలోనే పోలీసు అధికారులు బాధపడాల్సిన అవసరమే లేదు ఎందుకంటే ఇది కొత్త కాదు వరదరాజరెడ్డి గారికి గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలుగా ఆయన చేస్తాడే పని ఏంటంటే తను చెప్పినట్టు చెప్పిన విధంగా తన రాజకీయ ప్రయోజనాలకు ఉపయోగపడినంత కాలం అధికారులు మంచివాళ్లే ఏ ఒక్కసారైనా వంద సార్లు తొంభై తొమ్మిది సార్లు వరకు ఒక్కసారి తనకు పలకకపోతే ఏ కారణం చేత పలకలేని పరిస్థితుల్లో మేము సార్ సారని చెబితే గా వాళ్ళ మీద బ్లాక్మెయిలింగ్ రాజకీయానికి తెరగిస్తారు ఆ బ్లాక్మెయిలింగ్ రాజకీయాల్లో అయినా ప్రప్రదంగా వాడే బ్రహ్మాస్త్రం ఏంటంటే కదా ఆ అధికారి మెడలో నువ్వు అవినీతి పరుడివి నువ్వు లంచగొండివి నువ్వు అసమర్థుడివి అనే ఒక ట్యాగ్ బోర్డు వేయడం ట్రాన్స్ఫర్ చేసే ప్రయత్నం చేయడం రుదుటూలో జరిగింది అదే ఒకసారి ప్రజలను ఆలోచించమని నేను కోరుతూ ఉన్నా నేను మునివరణని క్రికెట్ బుకీగా పోలీసులు అరెస్ట్ చేసినారు అరెస్ట్ కూడా చేయలే కేసు పెట్టినారు ఆయనే పడుకో స్టేషన్లో పెట్టలే కొట్టలే తిట్టలే ఏమి చేయలే కేసు పెట్టినారు ఈయన ఒక్కరిని పెట్టలే మరో పదమూడు మందిని పెట్టినారు ఆ పదమూడు మందిని కేసులో పెట్టి పోలీస్ స్టేషన్కి పిలిపించి విచారించినప్పుడు ఆ పదమూడు మంది ఇచ్చిన వాంగ్మూలము మా దగ్గరకు వచ్చిన బిజినెస్ అంతా మునివరకే మేము ఎత్తేది లోడు మటకాలు ఎట్లయితే లోడ్ ఇస్తారో క్రికెట్ బూకీలకు కూడా ఇక్కడ రాసేవాడు ఒక చోటు పంపాలా ఇంకో చోటు ఇంకో చోటు పంపాలా మేమందరం మునివర్ దగ్గరికే ఈ వ్యాపారాన్ని అంతా పంపిస్తామని చెప్పి వాళ్ళు ఇచ్చిన వాంగ్మూలం ప్రకారము లేకపోతే వాళ్ళ ఫోన్లలో ఉండే యాప్ల ప్రకారము పోలీసులకు దొరికిన సాక్ష్యాలు ఆధారాల ప్రకారము వారిచ్చిన స్టేట్మెంట్ ప్రకారము మునివరను తప్పనిసరిగా కేసులో పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది కేసులో పెట్టారు ఇవి నేరమాపూల్ ప్రజలరా అసలు నేను ఒక్క మాట అడుగుతా ప్రజలను ఆలోచించండి ఈ కాలంలో ప్రస్తుతం జరుగుతున్న రాజకీయ ఈ కాలంలో అధికార అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే గారి మనిషి ఏ నేరము ఏ తప్పు చేయకుండా పోలీసులు కేసు పెట్టగలిగిన సాహసం చేసే కాలమేనా ఈ కాలం ఇది తెలుగుదేశం పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ బీజేపీ అనే ప్రస్తావన లేదు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే మనిషి పైన తప్పు చేయకుండా కేసు పెట్టే పరిస్థితి ధైర్యము ఆ స్థితి పోలీసులకు ఉంది ఈ కాలం లేదు ఎవరి అధికారంలో ఉంటే వారికి అనుకూలంగా పనిచేసుకునే క్రమంలోనే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి రాజకీయ నాయకులు ఎవరైతే ప్రొద్దుల్లో గెలుస్తారో మొరగ చోట గెలుస్తారో ఆ గెలిచిన ఎమ్మెల్యే యొక్క మానసిక స్థితి వారి యొక్క ధర్మము చట్టము న్యాయం పట్ల వానికి ఉండే అవగాహన ప్రకారమే పోలీసులు పనిచేస్తారు మేము గెలిచినాం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు ఏ రోజు మేము పోలీసు వాళ్ళు మేము పంచాయతీ ఎలక్షన్లు వచ్చినాయి మాకు అనుకూలంగా పని చేయని చెప్పలే మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి మాకు అనుకూలంగా పని చేయని చెప్పలే తెలుగుదేశం కేసు పెట్టు ముక్తార్ మీద పెట్టు సుధాకర్ మీద పెట్టు ఆసం రఘు మీద పెట్టు పెట్టలే రఘు బస్సులు హైదరాబాద్ తిరుగుతాయి ఆర్టీవీ ఫోన్ చేసి పట్టుకోని చెప్పలే ఇంకొక రౌడీ సీటర్ కూడా పట్టకచ్చి కొట్టుకొని చెప్పలే చెప్పలేదే అదే విధంగా మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి పోలీసులు ఉంటారు ఇక్కడ మన దౌర్భాగ్యం మన కర్మ ఏంటంటే కదా ఎమ్మెల్యేగా వరదరాజు నుంచి పూర్తిగా పూర్తిగా దౌర్జన్యకరమైన వాతావరణము దోపిడీ ప్రభుత్వం ప్రారంభమైంది పోలీసు అధికారులు పలకలేదు అనడానికి పలికిన ఉదాహరణ చెప్తా నిన్న గోపవరం గ్రామ పంచాయతీ ఉప ఎన్నిక జరిగింది ఉప సర్పంచ్ ఎన్నిక జరిగింది ఆ గోపవరం ఉప సర్పంచ్ ఉప ఎన్నిక ఎన్నికలో భాగంగా ఎంత అన్యాయం చేసినారు మాకు ప్రజాస్వామ్యాన్ని పాత్ర వేసినారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసినారు రెండు రోజులు ఎన్నిక జరపకుండా వాయిదా వేసినారు మమ్మల్ని ఓటింగ్ చేసే చోటికి మా పద్నాలుగు మంది వార్డు సభ్యులు పోనీ లేదు వాళ్ళు ప్రిన్సిపల్ నన్ను గాని నా పార్టీ నాయకులు గాని సహకరించకుండా ఆపగలిగినారు ఇదంతా తప్పు కదా ఇదంతా పోలీసులు వరదరాజరెడ్డికి పలికింది కదా మరి ఆ రోజైతే డిఎస్పీ మంచిది ఆ రోజైతే సిఐ బాలమదిరెడ్డి మంచివాడు రామకృష్ణారెడ్డి మంచివాడు గోవిందరెడ్డి మంచివాడు ఎస్ఐలు మంచివాడు ఈ రోజు మాత్రం మునివర్న వదలలేదు కాబట్టి ఈరోజు డిఎస్పీ చెడ్డది డిఎస్పి పైన ఎస్పీ చెడ్డోడు ఎస్పీ పైన కర్నూలు డిఐజి చెడ్డ్రోడు వందరాజరెడ్డి గారు పెద్ద పోలీస్ ఆఫీసర్ అని చెప్పి టార్గెట్ చేసి మాట్లాడుతుండేది కూడా ఎవరినూ కాదు కడప జిల్లా ఎస్పీ గారిని కాదు ఆయన టార్గెట్ చేసేది కర్నూలు డిఐజి గారిని టార్గెట్ చేస్తున్నారు డిఐజి గారి ఆదేశాల మేరకే కేసులు పెట్టినారు దోపిడీ చేస్తున్నారు హాత్లా ఒకరు ఒకరు చేతులు కలుపుకొని అంటే వీడు లెక్క వాడు లెక్క వాడు లెక్క అందరు లెక్కలు తీసుకుని మీరు దోపిడీ చేస్తారని చెప్పి ఆయన మాట్లాడుతున్నారు నీకు ఉపయోగపడినప్పుడైతే మాత్రం ప్రజాస్వామ్యాన్ని పాత్ర వేసినప్పుడు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అన్యాయం చేసినప్పుడు మాత్రం పోలీసులు వాళ్ళు మంచి వాళ్ళు కాదు నీ మనిషి క్రికెట్ బుక్తిగా దొరికినప్పుడు మాత్రం కేసు పెడితే మాత్రం డిఎస్పీ చెప్పాడు నేను అడుగుతా ఉన్నా ప్రజలను అసలు అధికార పార్టీకి సంబంధించిన మనిషి ఆ ఎమ్మెల్యేకి సంబంధించిన మనిషి తప్పు చేయకపోతే కేసు పెట్టగలుగుతారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుషుల మీదనే తప్పు చేయకపోతే కేసు పెట్టలేరు ఒకవేళ పెట్టే ప్రయత్నంలో కొద్దిగా ఏదైనా వాళ్ళు హెరాస్మెంట్ చేసే ప్రయత్నం చేసినా తత్కాలికంగా బాధించగలుగుతారే గానీ శాశ్వతంగా బాధించలేరు కారణం ధర్మం గొప్పది న్యాయం గొప్పది చట్టం గొప్పది మరి అట్టేటప్పుడు మా మనుషుల మీదనే అన్యాయంగా కేసులు పెట్టేదానికి అంత పెద్దగా వాళ్ళు ముందుకొచ్చి చేసేదానికి సాహసించలేరే ఏదో ఎంతో కొంత మేము తప్పు చేస్తే దానికి మరింత జోడించి ఒకటి పెట్టాల్సినది రెండు సెక్షన్లు పెట్టి మా మీద పెట్టబట్టే పోలీసులు పెడతారు తప్ప ఏమి చేయకపోయినా నా మీద కేసు పెట్టమంటే ఇప్పుడు నేను నా మీద ఏమి చేయలే కేసు పెడతారా పోలీసు వాళ్ళు నీ మనుషులు ఇసుక దోమకరం చేసినా కేసులు పెట్టకూడదు నీ మనుషులు క్రికెట్ బూకీలుగా దోచుకున్నా కేసులు పెట్టకూడదు నీ మనుషులు భూములు కబ్జా చేసినా కేసులు పెట్టకూడదు నీ మనుషులు ఏమి చేసినా అక్రమ బియ్యాన్ని రవాణా చేసినా కేసులు పెట్టకూడదు కేసులు ఎన్నాళ్ళు పెట్టారో ఎన్నాళ్ళు నీకు సహకరిస్తారో అన్నాళ్ళు మంచి వాళ్ళు ఏ ఒక్కరోజు పోలీసు పలకలేదో పలకలేదు ఆ రోజు చెడ్ పోలీసు అధికారులకైనా అర్థం కావాలా ఈ రోజుతో పాముకు పాలు వేయడం వరదరాజరెడ్డికి మీరు సహకరించడం రెండు ఒకటే ఎగిరెగిరి దంచినా అదే కూరే ఎగరకుండా నిలబడి దంచినా మీకు అదే కూరే షాపులలో మామూలు తీసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు ఆయన నేను అడుగుతా ఉన్నా వరదరాజరెడ్డి గారిని బ్రాందీ షాపులలో ఎక్సైజ్ అధికారులకు పోలీస్ స్టేషన్కు ప్రతి బ్రాంతి షాపు నుంచి మామూలు ఇచ్చేది ఈ తొమ్మిది నెలల నుంచి దొరుకుతుందే ఈ తొమ్మిది నెలల నుంచే లేకపోతే ఐదేళ్ళ నుంచి జరుగుతుందే లేకపోతే పదేళ్ళ నుంచి జరుగుతుందే బ్రాంతి షాపులు వచ్చినప్పటి నుంచి జరుగుతున్నాయి ఓ పెద్ద మనిషి బ్రాంతి షాపులు వచ్చినప్పటి నుంచి జరుగుతున్నాయి ఈరోజు కొత్తగా మీ వన్ టౌన్ రామకృష్ణ రామకృష్ణో లేకుంటే మీ టూ టౌన్ సిఏ మరొకర త్రీ టౌన్స్ సిఏ గోవింద రెడ్డి తీసుకునేది కాదు ముప్పై సంవత్సరాలుగా బ్రాంతి షాపుల నుంచి ఎక్సైజ్ అధికారులకు పోలీస్ స్టేషన్లకు మామూలు పోతానే ఉంది నువ్వు కొత్తగా ఐదు నీళ్లు తీసుకున్నట్టు నువ్వు మాట్లాడుతున్నావు నేను అడుగుతా ఉన్న ఒక ప్రశ్నే వాళ్ళు ఏమవినీతి చేసినారు ఏమేమి అవినీతి చేయలేదు పక్కన పెడదాము ఈ బ్రాంతి షాపుల దగ్గర నుంచి నీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన రాజకీయ పార్టీ కార్యక్రమాలు జరపడానికి డబ్బు అవసరమైతే ఈ బ్రాంతి షాపులందరినీ పిలిపించి మన్న అడగలేదా నువ్వు పది లక్షలు మొన్న చాలా రోజులు కూడా కాలే మడిగినావు పది లక్షలు ఒక్క నెల ఆగని అన్నా వ్యాపారాలు ఇబ్బందిగా ఉన్నాయి మన్నని మీకు డబ్బులు కట్టినాం రెండు నెలల్లో ఒక నెల ఆగుతూ ఇస్తామని చెప్పి ఈ బ్రాంతి షాపులో చెప్పినారు తీసుకొని అందరినీ పోగు చేసి పది లక్షలు అడిగినావు అంటే నీ రాజకీయ పార్టీ కార్యక్రమాలకు గాంధీ షాప్ యజమానుల దగ్గర నుంచి డబ్బు తీసుకుంటే అది లంచం కాదు నెలకు ఇరవై వేల ముప్పై వేల యాభై పోలీస్ స్టేషన్ అందరూ తీసుకోండి ఏదైనా మాకు పెద్దగా మా ఏం చేసేది లేదు పోలీసు వాళ్ళు ఒక అర్ధ గంట ఒక గంట ఎక్కువ షాపు తెరిస్తే తెరిచొద్దు ముయొద్దు అని చెప్పి అల్లరి చేయొద్దనో లేకపోతే బయట జీపులో కార్లు మోటార్ సైకిల్లో పెడితే పార్కింగ్ చేస్తే పోలీసు వాళ్ళు డిస్టర్బ్ చేయద్దనో ఇటువంటి చిన్న చిన్న విషయాలకు మమ్మల్ని మా వ్యాపారాలకు అసౌకర్యం కలిగించద్దు ఇదిగో మీకు ఇస్తాను తల ఇంత అని చెప్పి ముప్పై సంవత్సరాలకి ఇస్తున్నారు ఈ రోజు కొత్తగా ఇచ్చినట్టు నువ్వేదో పెద్దగా మాట్లాడినట్టు నువ్వు రాజకీయ పార్టీలకు డబ్బులు తీసుకున్నట్టు ఎంఆర్ఓ షెడ్డోడే కమిషనర్ షెడ్డోడే మున్సిపల్ కమిషనర్ షెడ్ అదే సిఏ షెడ్యూళ్ళే ఎవరు మంచి వాళ్ళు ఇంకా ఎవరు ఏ అధికారులు మంచి వాళ్ళు దృష్టిలో ముగ్గురే ముగ్గురు మంచి వాళ్ళు ప్రొదుటూ నియోజకవర్గం స్పష్టంగా చెప్తా ఉన్నా దేశంలో అందరు షెడ్యూల్లే ప్రొదుటూ నియోజకవర్గంలో అందరు అధికారులు షెడ్యూళ్ళే ముగ్గురు మాత్రం మంచోళ్ళు నీతి పనులు సుఖం ఆ ముగ్గురు ఎవరంటే ఒకరు మన పెద్ద ఆయన వరదరాజిరెడ్డి అంట రెండు ఆయన కొడుకు కొండారెడ్డి మూడు ఆయన అల్లుడు రామచంద్రారెడ్డి ఈ ముగ్గురు మాత్రమే మంచి వాళ్ళు వీళ్ళెక్కడ లెక్కలే ఎక్కడ లంచం తీసుకోలే వీళ్ళెక్కడ రాజకీయ స్వార్థంతో అధికారులు ఉపయోగించుకోలే వీళ్ళు చాలా సొంతం నీతిగా సమాజం కోసం దేశం కోసం భారతదేశం కోసం హిమాలయ పర్వతాలలో తుపాకులు పట్టుకొని సైనికులు మాదిరి కాయలుండి వీళ్ళు దేశాన్ని ఉద్దరిస్తున్నారు సమాజాన్ని ఉద్ధరిస్తున్నారు మిగతా అధికారులు మాత్రం డీఎస్పీ చెడ్డో సిఐ చెడ్డోడు ఎంఆర్ఓ చెడ్డోడు మున్సిపల్ కమిషన్ చెడ్డోడు నీకు ఉపయోగపడితే మొదలాగా నీకు ఉపయోగపడకపోతే పోలీసు అధికారుల పైన ప్రభుత్వ అధికారుల పైన ఒక బోర్డు బేడ బిడలో అవినీతి పరులు లంచగొడ్లు వీళ్ళని ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ చేయాలి నువ్వు వచ్చిన తొమ్మిది నెలలలో ముగ్గురు డిఎస్పీ ట్రాన్స్ఫర్ అయినారు ఫస్ట్ ఒక డీఎస్పీ నాడు ఆయన వినాడు మళ్ళీ రెండో డిఎస్పి భక్త వచ్చాడు ఆయన వినాడు నీ ఇప్పుడు మూడో డిఎస్పి కొత్తగా ఏమి వచ్చింది ఏమి పంపించే కార్యక్రమం చేస్తారు నువ్వు అంతగా అంత గొప్పగా చెప్తారవే ఆమె ఫీల్డ్ కే పోలేదు దొంగతనం అని చెప్పి దీనికంటే ముందు ఒక ప్రెస్ మీట్ పెను అంటే మునివరను కేసులో పెట్టక ముందు నువ్వు పెట్టిన దొంగతనాలకు సంబంధించిన ప్రెస్ మీట్ లో చాలా మాదిరి మాటలు మాట్లాడినావు ఏమని ఏం భయపడాల్సిన అవసరం లేదు ప్రజలారా దొంగతనాల గురించి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు నేను ఎస్పీ గారితో మాట్లాడినా టీమ్స్ ఫామ్ చేసినారు అది చేసినారు ఇది చేసినాము ఇది పట్టుకుంటాము అది పట్టుకుంటాము మీరు భయపడాల్సిన అవసరం మీరు యాడుగా పోతే బీగార్ వేసినప్పుడు పోలీసు వాళ్ళు చెప్పండి అని ఇంత సొక్కం పత్తికించే మాటలు చెప్పినావే మరి ఆ రోజు చెప్పలేదే డిఎస్పీ గారు ఫీల్డ్ విజిట్ పోలేదు దొంగతనం జరిగితే ఎస్ఐ ఇంట్లో దొంగతనం జరిగితే ఆమె పోలేదు అని చెప్పి ఆ రోజు చెప్పలేదే ఆ రోజు ముని డిఎస్పీ గారు ఫీల్డ్ విజిట్ పోలేదు దొంగతనం జరిగితే ఎస్ఐ ఇంటూ దొంగతనం జరిగితే ఆమె పోలేదు అని చెప్పి ఆ రోజు చెప్పలేదే ఆ రోజు మునివర మీద కేసు పెట్టలేదు కాబట్టి ఆ రోజు చెప్పావు ఈ రోజు మునివర మీద కేసు పెట్టినారు కాబట్టి ఈ రోజు డీఎస్పీ ఫీల్డ్ విజిట్ పోలేదు సో ప్రొద్దుటూరు నియోజకవర్గం ప్రజలందరికీ నేను స్పష్టంగా చెప్పేది ఒక్క మాటే వరదరాజరెడ్డి మనిషిని ఎమ్మెల్యే అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యే యొక్క మనిషి మీద తప్పు చేయకుండా కేసు పెట్టగలిగిన స్థితి ఈ కాలంలో పోలీసులకు లేనే లేదు మునివరని తన క్రికెట్ బూకీగా తప్పు చేసినాడు కాబట్టి మునివరగా తన పేరు మిగతా పదమూడు మంది వాంగ్మూలం ఇచ్చినారు కాబట్టి పోలీసులు కేసు పెట్టినారు ఇందులో పోలీసులు లెక్క తీసుకునేది లేదు చేతులు మారింది లేదు స్పష్టంగా విధిలేని పరిస్థితుల్లో వరదరాజరెడ్డి మనిషిని కాపాడాలనే కోరిక పోలీసులకు ఏదైనా ఉన్నప్పటికీ అధికార పార్టీ కాబట్టి ఆయన పోస్టింగ్ వేయించినాడు కాబట్టి ట్రాన్స్ఫర్ చేస్తాడు కాబట్టి ఆ భయముతో ఆ స్వార్థముతో కేసు పెట్టకుండా ఉండాలనే ఉద్దేశం ఉన్నప్పటికీ బిరైన పరిస్థితుల్లో కేసు పెట్టినారు అది కూడా అరెస్ట్ చేయలేదు ఈ మాత్రం దానికే ఆయన ఎల్లర్ చేస్తున్నాడు పోలీసులు ఎక్కడ ఇందులో తప్పు చేసింది లేదు చట్ట ప్రకారమే కేసులు పెట్టినారు చట్ట ప్రకారమే వాళ్ళ వారి బాధ్యతలను సక్రమంగా నిర్వర్తిస్తున్నారు